గంజాయి, ఈవ్ టీజింగ్, ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక నిఘా ఉంచి ఉక్కుపాదం మోపుతున్నామని సూళ్లూరుపేట ఎస్ఐ కోట ర‌హీంరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రానున్న ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే ఎంతటి వారినైనా వదిలే ప్రసక్తే లేదని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మీడియా సహకారంతో మెరుగైన సమాజం నిర్మిస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట వద్ద ఉన్నటువంటి ప్రధాన సమస్యల్లో భాగంగా ట్రాఫిక్, గాంజాయి, ఈవ్ టీజింగ్ సంబంధించినటువంటి వాటిపై ఫోకస్ చేస్తూ వాటిని అరికట్టేదానికి ఈ యొక్క పై అధికారులు ఇన్స్ట్రక్షన్స్ మేరకు మెన్ సపోర్ట్తో, ప్రజల సహకారంతో ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ మీడియా సోదరుల యొక్క సహకారంతో కూడా దీన్ని అరికట్టేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానికి నేను ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే అందులో భాగంగా గత వారాల నుంచి మేము వాటిపై ప్రధాన దృష్టి చేసి కాలక్రమేణా తగ్గిస్తూ పటిష్టంగా ఫోర్స్ని తీసుకొని వాటిపై మ్యాక్సిమం ఉక్కుపాదం నూపడానికి తగు చర్యలు తీసుకుంటున్నాం. అలాగే రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగేలాగా తగు చర్యలు తీసుకుంటూ ఉన్నాం అధికారుల యొక్క సలహా సూచనల మేరకు. అలాగే ఉన్నటువంటి పరిస్థితుల్లో మీడియా సోదరుల యొక్క సహకారం, ప్రజల సహకారంతో ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ప్రశాంతమైనటువంటి పోలింగ్ జరిగేలాగా, ఎక్కడ కూడా పక్షపాత ధోరణి లేకుండా ప్రభుత్వ అధికారులుగా ప్రజలు మెచ్చే విధంగా, పోలీస్ ఇమేజ్ని పెంచే విధంగా మేము మా ప్రయత్నం మేము చేస్తూ ఉద్యోగం సక్రమంగా చేసుకుంటామని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. Thank you.